Hello friends, welcome to RR channel Ramesh. So నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. చాలా మంచి వ్యూస్ ఇస్తున్నారు, సబ్స్క్రైబర్లు కూడా అవుతున్నారు. అందరికీ ఎవరైతే నా సబ్స్క్రైబర్లుగా ఉన్నారో వారందరికీ నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ముఖ్యంగా ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో చాలామంది అంటే నా ఫ్యామిలీ వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదనే వీడియోస్ చేస్తున్నారు, సిబిఎన్ గారి మీద చేసినా కూడా, పవన్ కళ్యాణ్ గారి మీద చేసినా కూడా మంచి రీచ్ వస్తుంది, లైక్స్ వస్తాయి, యూట్యూబ్లో మంచి రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. సో ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీదనే, అతను ఓడిపోయినాడు, 11 సీట్సే వచ్చాయి, అయినా కూడా వారి మీద ఎందుకు వీడియోస్ చేస్తున్నారు అని చెప్పి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో దీనికి నా ఫ్యామిలీకి కూడా ఇప్పటివరకు మా అమ్మకు కూడా తెలియదు, మా అన్నయ్య, మా మేనమామలు, మా బంధువులకి ఎవరికి తెలియదు నేనెందుకు పర్టికులర్గా ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదనే వీడియోస్ చేస్తున్నాను. దానికి ఇప్పుడు నేను జవాబు చెప్పబోతున్నాను. ఏంటంటే, యాక్చువల్లీ నాకు ఇంతకుముందు నుంచి ఎప్పటి నుంచో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే కొద్దిగా అభిమానం ఉండేది. నార్మల్గా నేను రాజకీయాల్లో అంతగా ఇన్వాల్వ్ కాకపోయినా కూడా తనంటే తను అభిమానించేవాడిని. కానీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయినప్పుడు మా నాన్న నా పక్కనే కూర్చున్నాడు, టీవీ చూస్తున్నాం ఇద్దరం కలిసి. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మరణించారు అని కూడా తెలియదు, ఇంకా హెలికాప్టర్ మిస్సింగ్, ఆ న్యూస్ అనేది వార్తలలో రిపీటెడ్గా వస్తూ ఉంది. ఆ వార్తలు చూస్తూనే మేము ఇద్దరం కూర్చుని ఉన్నాము. సో మాతో పాటు ఎవరు లేరు. నాన్న ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉన్నాడు, బయటికి వెళ్తున్నాడు, వస్తున్నాడు, ఏదో రకమైన ఏదో తెలియని ఫీలింగ్ అతనిలో నేను గమనిస్తున్నాను. బట్ నాకు అంత ఫీలింగ్ లేదు. బట్ ఏదో నేను ఒక ఆశ్చర్యానికి లోనవుతున్నాను, ఏం జరుగుతుందని చెప్పేసి. బట్ నాన్న మాత్రం ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు. నేను ఒక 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 హాఫ్ అన్ అవర్ 1 అవర్ తను గమనిస్తూనే ఉన్నాను. దాని తర్వాత వాష్రూమ్కి వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళాడు. చాలాసేపటి తర్వాత బయటకు కూడా రాలేదు. తర్వాత నేను వెళ్ళి, నాన్న ఎక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పేసి నేను అన్నప్పుడు ఏడ్చుకుంటూ బయటకు వస్తున్నాడు. కళ్ళన్నీ ఎర్రగా అయిపోయినాయి. తను చూస్తే నాకే తెలియని, నేను కూడా ఒక రకమైన ఎమోషనల్గా నేను ఫీల్ అయ్యాను. ఏంటి నాన్న ఎంతగానో ఏడుస్తున్నావు, ఏమైందని అంటే తను ఏడ్చుకుంటూ చెప్పాడు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయారంట. చనిపోయాడని నాకెందుకో నా మనసు కనిపిస్తుంది, నాకు ఏడుపు వస్తుందని చెప్పేసి నాన్నగారు ఆ టైంలో తను అన్నప్పుడు నాకు ఏడుపు వచ్చేసింది. సో నేను కూడా బాగా ఫీల్ అయిపోయాను. సో ఇప్పుడు కూడా నేను ఆ సంఘటన నాకు గుర్తొచ్చినప్పుడు నేను కూడా ఇప్పుడు ఏడుస్తున్నాను. నాన్నగారు ఇప్పుడు నాతో పాటు లేరు, బట్ తన జ్ఞాపకాలు నాతోనే ఉన్నాయి.
అక్కడ రాజశేఖర రెడ్డి గారిని నాన్న ఎంతగానో ఎంత మంచి నాయకుడు అయి ఉంటే తను అభిమానించుంటాడు, ఏడ్చుంటాడు తన కోసం అని చెప్పేసి. చాలామంది చనిపోయారని తెలిసింది. ఎందుకు చనిపోతారంటే ఒక నాయకుడు ఏ విధంగా పరిపాలించుంటే ఆ నాయకుడి మీద అంత భక్తి, అంత ప్రేమ పెంచుకుంటారు ప్రజలు. సో ఆ అభిమానమే నన్ను రాజశేఖర రెడ్డి గారికి ఫ్యాన్గా మార్చింది. దాని తర్వాత జరిగిన పరిణామాలు పాపం జగన్మోహన్ రెడ్డి గారిని చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు అవన్నీ నేను గమనించాను. ఒక తండ్రి చనిపోయి తనుంటే తన మీద సిబిఐ కేసులు వేయడం కానీ, తనను ఇబ్బంది పెట్టడం కానీ, అయినా కూడా తను ఓర్చుకొని అసలు భయపడకుండా, అంటే కేంద్ర స్థాయిలో కూడా ఒత్తిడి ఉన్నా కూడా అంతమందిని ఎదిరించుకుంటూ ముందుకెళ్ళాడు చూసారా. అది నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. సో మనిషి అనేవాడు డేరింగ్ అండ్ డాషింగ్గా ఉండాలి. సో జగన్ అన్న దగ్గర నేను అది గమనించాను. సో తను తీసుకున్న స్టెప్ నాకు చాలా నచ్చింది. ఓన్గా పార్టీ పెట్టడం, దాని తర్వాత కేంద్రంలో స్ట్రాంగ్గా ఉన్న కాంగ్రెస్ పార్టీనే ఏపీలో నామరూపాలు లేకుండా చేయగలిగాడు. సో అంత పవర్ఫుల్గా తను ఎదిగాడు. సో అందుకోసమనే నాకు జగన్ అంటే చాలా ఇష్టం. అందుకోసమే నేను ఇన్ని వీడియోస్ జగన్ మీద చేస్తూనే ఉన్నాను, చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను ఎప్పటికీ. అంటే చనిపోయేంత వరకైనా సరే జగనన్న ఫ్యాన్గానే ఉండాలనుకుంటున్నాను. ఆ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అభిమానించండి, ఆదరించండి.